హాయ్ అండి, అందరికీ నమస్కారం. సింగర్ మంగ్లీ పైన కేసు నమోదైంది. ఎందుకు అంటే తను రీసెంట్గా విడుదల చేసినటువంటి ఒక పాట వైరల్గా మారింది. అదేం పాట అంటే బాయిలోన బల్లి పలికే అనే సాంగ్. చాలా అంటే తెలంగాణలో అంటే ఏ ఎక్కడ చూసినట్టు ఎక్కడ చూసినా కూడా ఇదే పాట చాలా హల్చల్ అయిపోయింది. సో దాంట్లో కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి అని మన తెలంగాణ కళాకారులు కేసు నమోదు చేయడం జరిగింది. ఎందుకు నమోదు చేశారు అంటే ఆ పాటలో తను వేసుకున్న ఒక డ్రెస్సు అభ్యంతరంగా ఉందని, అది గుజరాత్కి సంబంధించినటువంటి పద్ధతి, కల్చర్ అని వీళ్ళు అంటున్నారు. సో ఏది ఏమైనా ఎక్కడి కల్చర్ అయినా కూడా పాట తెలంగాణ గురించి వాడింది, అలా తెలంగాణ యాసలో వాడింది, తెలంగాణకు సంబంధించినటువంటి ఈ కాస్ట్యూమ్స్ అంటారు, అవే వేసుకున్నది. సో ఇక్కడ ఏదో అంటే దానికి సం అక్కడ ఆ పొజిషన్కి కానీ ఆ పాటకు సంబంధించిన ఆ లిరిక్ కానీ ఆ డ్రెస్ వేసుకోవడం జరిగింది. దానికి పెద్ద తప్పు తీయడం కరెక్ట్ కాదు. ఎందుకు అంటే పాట అనేది ఎంత అద్భుతంగా చూపిస్తే ప్రజలకు అంత నచ్చుతుంది. ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకోవాల్సింది పాట ఒక్కటే. పాట ఎలా ఉంది, దానిలో అభ్యంతరకరమైనటువంటి పదాలు ఉన్నాయా, లేదు అంటే మన తెలంగాణ గురించి ఏమైనా తప్పుగా మాట్లాడిందా, అంటే తప్పుగా పాడిందా, లేదు అంటే ఏమన్నా చెడు సంబంధించినటువంటి పదాలు ఏమన్నా ఉపయోగించిందా అనేటువంటిది మాత్రమే చూడాలి. కానీ ఆమె వేసుకున్న డ్రెస్ ఎలాంటిది, ఆమె వేసుకున్న చున్నీ కరెక్ట్ కాదు, ఇలా అనడం కరెక్ట్ కాదు. అయినా ఎప్పుడైతే మనం అలాంటి కోణ అంటే అలాంటి దృష్టితో చూస్తామో అది చాలా చాలా దూరం వెళ్తుంది, అది చాలా తప్పు. ఆమె ఆల్రెడీ చాలా డిస్టర్బ్గా ఉన్నది. అయితే మంగ్లీ గారు పాడిన పాటలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి జానపదానికి సంబంధించినటువంటి పాట పాటలే. అవి కొన్ని మిలియన్ల వ్యూస్ రావడం జరుగుతుంది. అంత చక్కగా పాడుతుంది మంగ్లీ గారు. సో తన పాటలు ఎక్కడ కూడా మన తెలంగాణ గురించి తప్పుగా పాడినట్టు కానీ, లేకుంటే తన మన తెలంగాణను తక్కువ చేసినట్టు కానీ ఎక్కడ అనిపించలేదు, ఎక్కడ అనిపించదు కూడా ఈ ఏవైతే తన పాడిన పాటలు ఏవైతే ఉన్నాయో. సో ఈ ఈ సాంగ్ ఒకటి తీసుకుంటే మామూలుగా ఇది ఒక గత వారం రోజులు అవుతుంది రిలీజ్ అయ్యి, అప్పుడే కొన్ని వేల మిలియన్స్ రావడం జరిగింది. అది తట్టుకోలేక కొంతమంది ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయడం జరుగుతుంది జరిగింది. అయితే ఇంకొకటి ఏంటంటే తనపై ట్రోల్స్ కూడా చాలా వరకు చేశారు. మొన్న ఒక యూట్యూబర్ అంటే సోషల్ మీడియా ఉంది కదా అని ఎవరి గురించి పడితే వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడితే దాని పర్ అంటే దాని పరిమాణాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఎందుకు అంటే రీసెంట్గా ఒక అతను మంగ్లీ గురించి చాలా నీచంగా మాట్లాడడం జరిగింది. అంటే అతను పెట్టిన ఒక కామెంట్, అంటే ఎవడో పెట్టిన ఒక కామెంట్ను అతను చదివి వినిపించాడు. సో ఈ పాట పైననే తప్పుగా కామెంట్ చేశాడు, సో అది వినిపించాడు.
సో దాని పరంగా మంగ్లీ కేసు మన సజ్జనార్ గారి దగ్గరికి వెళ్ళి కేసు బుక్ చేయడం జరిగింది. అతను కూడా అరెస్ట్ చేశారు. సో ఇలాంటి పరిణామంలోనే మళ్ళీ తెరపైకి అతని ఆమె పాట మళ్ళీ వివాదాస్పదంగా మారింది అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. నాకు తెలిసి అయితే దానిలో ఎటువంటి తప్పు లేదు అని నాకు అనిపిస్తున్నది. ఎందుకు అంటే మనం ఏ కోణంలో చూడాలి, పాట ఏ రకంగా ఉంది, ఏ రకంగా పాడింది, మన తెలంగాణ గురించి ఏమైనా తప్పుగా మాట్లాడిందా, తప్పుగా పాడిందా, లేకుంటే మన తెలంగాణ గురించి ఏమైనా తక్కువ చేసి పాడిందా అనే విషయాలు మనం తీసుకోవాలి తప్ప డ్రెస్ ఎలా ఉంది, మన కల్చర్ని అంటే మన కల్చర్కు తగ్గట్టు లేదు, ఎక్కడిదో గుజరాత్కి సంబంధించిన కల్చర్ ఇక్కడికి తీసుకొస్తే ఎలా అనేటువంటివి అనడం చాలా తప్పు. మన కళాకారులు కూడా అంటే మన ఇప్పుడు సినిమాలో కూడా రకరకాలుగా కల్చర్లు వాళ్ళు ఉంటారు, కల్ రకరకాలుగా డ్రెస్ సెన్స్ ఉంటుంది. సో ఇది తప్పు అనుకుంటే అది తప్పు అవుతుంది కదా. సో అలాంటివి ఎప్పుడు చూడొద్దు, మన కళాకారులు కూడా గుర్తించాలి. ఎందుకు అంటే ఒక పాట పాడుతున్నప్పుడు దానికి సంబంధించినటువంటి లిరిక్ కానీ, రిపీట్, మనం పాట పాడుతున్నప్పుడు దానికి సంబంధించినటువంటి లిరిక్ కానీ లేదా చరణం కానీ తప్పుగా ఉంటే మనం దాని గురించి స్పందించాలి. అంతేగాని ప్రతి దానికి స్పందిస్తే అది కళాకారులకు అంత బాగోదు. బేసిక్గా మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటి అంటే మనం ఏదైనా కూడా ఒక అభ్యంతరము వ్యక్తం పరుస్తున్నామో అది అందరికీ కరెక్ట్గానే అనిపించాలి తప్ప ఏ ఒక్కరికి కూడా ఇది కరెక్టే, మనం వేరే కోణంలో ఆలోచించద్దు అనే విధంగా ఉండకూడదు. ఎందుకంటే అది మనం ఈరోజు ఒకటి అనుకుంటే రేపు ఇంకొకటి అవుతుంది. సో ఇక్కడ ఒక పాటకు సంబంధించిన అటువంటి ఇష్యూ అంటే వివాదం కాబట్టి మనం చాలా జాగ్రత్తగా దీన్ని తీసుకోవాలి. మన ఛానల్ ద్వారా దీన్ని చెప్పాలనుకుంటే దీనిలో తప్పేమీ లేదు. ఏ పాట అంటే ఏ కళాకారుడైనా కూడా ఏ కల్చర్ని నచ్చితే ఆ కల్చర్ని వాడుకోవచ్చు. ఇందులో పెద్ద తప్పు పట్టాల్సిన అవసరం లేదు. సో ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.